GVR and S College of Engineering and Technology, Budampadu. 2007 సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన GVR and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number 1 teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన GVR and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. BTech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, VLSI and embedded systems, power systems, CAD or CAM and MBA. GVR and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని GVR and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి. GVR and S College of Engineering and Technology, Budampadu.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
బాపట్ల మండలం రూరల్ ప్రాంతంలో కొడుగంట్ల వారి పాలెం నుండి పిన్నిబోయిన వారి పాలెం పొలాలకు వెళ్లే కాలువ కట్ట తెగిపోవడంతో నీరు పంట పొలాల్లోకి వెళుతోంది. ఈ సంఘటన స్థానిక రైతులకు తీవ్ర ఆందోళన కలిగించింది. ఈ రోజు ఉదయం కొండగంట్ల వారి పాలెం సమీపంలోని కాలువ కట్ట అకస్మాత్తుగా తెగిపోయింది. దీనివల్ల కాలువలో ప్రవహిస్తున్న నీరు వేగంగా పొలాల్లోకి ప్రవేశించింది. ముఖ్యంగా పిన్నిబోయిన వారి పాలెం పరిసరాల్లో ఉన్న వరి, ఇతర పంట పొలాలు పూర్తిగా నీట మునిగాయి. నీటి ప్రవాహం ఎక్కువగా ఉండటంతో పంటలకు భారీ నష్టం వాటిల్లే అవకాశం ఉందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బాపట్ల జిల్లా Chirala NRNPM high school walkers association ఆధ్వర్యంలో శ్రావణ పూర్ణిమ రక్షాబంధన్ పండుగను ఘనంగా నిర్వహించామని, ఈ సందర్భంగా వాకింగ్ సభ్యురాలు ఇస్తర్ల సుభాష్ని వాకింగ్ సభ్యులు అందరికీ రాఖీలు కట్టి ఫ్రూట్స్ పంపిణీ చేయడం జరిగింది. అనంతరం ఆమెకు శాలువాతో సత్కరించి నూతన వస్త్రములు బహుకరించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
వస్తున్నాడు ఆంజనేయులు.
ఏం సుభాషిని, ఎటు కప్పినా ఏం కాదులే, మెరుస్తా ఉంటుందిలే అని చెప్తున్నా.
అందరు అక్షంతలేయండి.
పట్టుకోండి. తర్వాత వేస్తారు, తర్వాత వేస్తారు. ఆగండి, ఆగండి, ఆగండి. ముందు
అదేనయ్యా, పెద్దవాళ్ళేనయ్యా. ఇప్పుడు అంత ఆమె కన్నా చిన్నవాళ్ళు ఎవరు ఉన్నారేడా?
కాంగ్రెస్ గారు చెప్పండి ఒకసారి.
అబ్బాయి, అందరు అక్షంతలు వేస్తే వీడియో తీస్తా, ఫోటోలు లేకుండా.
మాకు అక్షంతలు వేయండి మీరు.
ఇద్దరే ఉన్నారు చిన్నోళ్ళు.
సైలెన్స్.
ఈరోజు రాఖీ పౌర్ణమి, దాన్నే రక్షాబంధన్ అంటారు. మన సోదరి ఏకైక మహిళ మన అసోసియేషన్ లో ఉన్న శ్రీమతి ఇస్తర్ల సుభాషిణి గారు ఈరోజు ఇంతమంది మరి సోదరులకి రాఖీ కట్టడం జరిగింది. మన సోదరి మనందరి క్షేమం, మనందరి మంచి చెడ్డలు, మనందరం ఆయురారోగ్యాలతో తొలదూగాలని
మనందరం ఆయురారోగ్యాలతో
కానీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనందరం
ఎందుకు మళ్ళీ కట్ చేయటం
చెప్పనేయండి, చెప్పనేయండి.
క్షేమంగా ఉండాలని మనందరికీ రక్షాబంధన కట్టింది.
చెప్పలే.
వారు కూడా మన సోదరి కూడా క్షేమంగా ఉండాలని మనం కూడా వారిని ఆశీర్వదించి వారికి నూతన వస్త్రములు బహుకరించి వారి అక్షంతలతో మనం కూడా దీవించడం జరిగింది.
సంవత్సరం
కాబట్టి ఇలాంటి రక్షాబంధనలు రాబోయే రోజుల్లో అనేక మనం జరుపుకోవాలని మనం భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటాము.
అందరూ చెయ్యి పెడితే రాఖీలు రమ్మన్నాడు.
మరి
చెప్పండి సార్.
నువ్వు రామ్మా, మమ్మీ దగ్గరికి రా, ఫోటోలు వస్తావు.
రక్షాబంధన్ దినోత్సవం సందర్భంగా
ఇట్రా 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 ఇట్రా, ఇటు నుంచి రా, ఇటు నుంచి రా, ఇటు కాదు గ్యాప్ ఇచ్చారు.
మరి ఇక్కడ 210 మంది సభ్యులు దాకా ఉన్నారు.
వాకిల్లో నెట్టుకుని రావాల్సిందే.
ఆ 210 మంది సభ్యుల్లో ఒకే ఒక ఏకైక మహిళ చీరాల మహిళా సెలబ్రిటీ సుభాషిణి గారి చేత మనం అందరం కూడా ఇలా రాఖీ పండుగ జరుపుకోవడం ఎంతో ఆనందాన్ని ఇచ్చాయని చెప్పడంలో సందేహం లేదు.
ఎవరు దారెవరు, ఎవరు దారెవరు?
మరి ఇట్లాంటిగా ప్రతి సంవత్సరం కూడా మా అందరికీ రాఖీలు కడుతూ సోదర భావంతో అందరికీ ఫ్రూట్స్ ఇవన్నీ చక్కగా తెచ్చిస్తూ మమ్మల్ని అందరూ అన్నదమ్ముల్లా బాగా చూసుకోవాలని చెప్పేసి మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు.
తరచూ పారిశుద్ధ్య కార్యక్రమాలు చేస్తూ ఉండడం వల్ల సీజనల్ వ్యాధులు నియంత్రణ చేయవచ్చని జిల్లా పంచాయతీ రాజ్ అధికారి కెఎల్ ప్రభాకర్ రావు అన్నారు. కర్లపాలెం మండలం చింతాయపాలెం గ్రామంలో జరుగుతున్న ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ప్రభాకర్ రావు మాట్లాడుతూ గ్రామాలలో పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. కొబ్బరికాయలు, ఖాళీ తొట్టెలు, టైర్లు, ట్యూబ్లను నీరు నిల్వ ఉండకుండా చూడాలన్నారు. ఆశాలు, ఆరోగ్య కార్యకర్తలు సర్వే చేయాలన్నారు. బ్లీచింగ్ చల్లుతూ సాయంత్రం వేళల్లో ఫాగింగ్ చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ ఎంపీడీఓ శ్రీనివాసరావు, గ్రామ సర్పంచ్ పీటా శ్రీనివాసరావు, కార్యదర్శి రాయుడు తదితరులు పాల్గొన్నారు.
స్మెల్ రాలేదు. దాని నుంచి అవసరం లేదు. తడి ఉన్న దగ్గర డ్రైనేజ్ సిస్టమ్ దగ్గర సర్వే కదా, రిక్షాలు ఎన్ని ఉన్నాయి మీకు? రోజు వస్తుందమ్మా చెత్త బండి రోజు వస్తున్నారా? నిన్న ఈరోజు రాలేదు.
బ్లీచింగ్ ఎక్కడ ఉంది? బ్లీచింగ్ ఏడుంది? కలిపినారా? స్మెల్లే రాలేదు. దగ్గరగా ఉండే వాసన రాలేదు. నేను అక్కడ పోతే కలెక్టర్ ముక్కులు మూసుకున్నాడు వల్ల కాక. కొద్దిగా పబ్లిక్ అప్రమత్తం చేసేదానికి, అదేవిధంగా మనకు ముఖ్యంగా ఈ డెంగ్యూ ఫీవర్స్ అక్కడక్కడ రిపోర్ట్ అవుతున్నాయి. అదేవిధంగా జిల్లాలో ముఖ్యంగా ఈ నగరం, చెరుపల్లి, తర్వాత నిజాంపట్నం, రేపల్లి మండల్స్ ఈ కొన్ని ఫీవర్స్ కేసులు రిపోర్ట్ కావడం జరిగింది. దీని మూలంగా మన జిల్లా కలెక్టర్ గారు తీసుకున్న నిర్ణయం ప్రకారం మన జిల్లా యంత్రాంగం మొత్తం కూడా ఈ ప్రత్యేక పారిశుద్ధ్య చర్యలు తీసుకున్న దానికి, అదేవిధంగా ఈ ఫీవర్ సర్వే కండక్ట్ చేసి ఏ గ్రామాల్లో ఫీవర్ సర్వే ఎక్కడ ఫీవర్స్ వస్తున్నాయి దాన్ని ప్రాపర్ టెస్టింగ్ చేసి, అదేవిధంగా ముఖ్యంగా జిల్లాలో యాంటీ లార్వల్ ఆపరేషన్స్ కండక్ట్ చేసి ఈ డెంగ్యూ వల్ల ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా చూడడానికి ప్రత్యేక చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా జిల్లాలోని మొత్తం 459 గ్రామ పంచాయతీలో ప్రత్యేక పారిశుద్ధ్య చర్యలు చేపట్టి, అదేవిధంగా యాంటీ లార్వల్ ఆపరేషన్స్ చేపట్టి ఎక్కడ డ్రైనేజీలో వాటర్ నిలబడకుండా డ్రైనేజ్ క్లీన్ చేయడం, వాటర్ స్టాగ్నేషన్ లేకుండా చేయడం, అదేవిధంగా వాటర్ టెస్టింగ్ చేయడం, వాటర్ ట్యాంక్ క్లీన్ చేయడం, రెగ్యులర్గా క్లోరినేషన్ చేయడం, ఎక్కడా చెత్త కుప్పలు లేకుండా చేయడం, వీటి వల్ల అదేవిధంగా పబ్లిక్ని అప్రమత్తం చేసి అవేర్నెస్ కల్పించి ఈ ప్రాణ నష్టం జరగకుండా ప్రజారోగ్యం కాపాడడానికి మొత్తం పంచాయతీ డిపార్ట్మెంటు, అదేవిధంగా మెడిసిన్ డిపార్ట్మెంటు, ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంటు, ఇతర శాఖలు అన్నీ కూడా ఇందులో ఇన్వాల్వ్ కావడం జరిగింది. కాబట్టి జిల్లాలో పబ్లిక్ కూడా ఈ డెంగ్యూ పరిస్థితులు ఉన్నాయి కాబట్టి, డెంగ్యూ ఫీవర్స్ రిపోర్ట్ అవుతున్నాయి కాబట్టి వారు కూడా ఇంటిల్లో ఎక్కడ కూడా నీరు నిల్వ లేకుండా టెంకాయ చిప్పల్లో కానీ, లేకపోతే వాటర్ బాటిల్స్లో కానీ, లేకపోతే ఈ ఫ్రిడ్జ్లో కానీ కింద వచ్చే వాటర్ కానీ, కూలర్స్ కింద వాటర్ కానీ ఎక్కడ వాటర్ లేకుండా శుభ్రం చేసుకొని అక్కడ దోమలు వ్యాప్తి చెందకుండా చేసుకునే బాధ్యత ఉంది. అదేవిధంగా గ్రామ పంచాయతీ తరఫున మనకు ఈ స్ప్రేయింగ్ యాక్టివిటీస్, ఫాగింగ్ యాక్టివిటీస్, తర్వాత బ్లీచింగ్ అండ్ లైమ్ స్ప్రేయింగ్ చేయడము, ట్యాంకులు క్లీన్ చేసుకోవడం, ఇట్లాంటి చర్యలు తీసుకోవాలా. ఇందులో భాగంగా నిన్నటి నుంచి కూడా యాక్చువల్గా 1 వీక్ నుంచి స్టార్ట్ అయింది. నిన్నటి నుంచి ముమ్మరంగా అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళ సహకారంతో అందరూ ఇన్వాల్వ్ చేస్తూ జిల్లా మొత్తం కూడా ప్రత్యేక పారిశుద్ధ్య చర్యలు చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు నేను మండల స్పెషల్ ఆఫీసర్స్ కూడా అందరూ కూడా అటెండ్ అవుతున్నారు. ఈరోజు నేను కర్లపాలెం స్పెషల్ ఆఫీసర్గా, అదేవిధంగా జిల్లా పంచాయతీ అధికారిగా కర్లపాలెం మండలంలో ఈరోజు ఈ గ్రామంలో విజిట్ చేయడం, చింతరాయపల్లి గ్రామ పంచాయతీలో విజిట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళు పంచాయత్ సెక్రటరీస్తో అదర్ ఫీల్డ్ ఫంక్షన్.
గిరిజనులు అన్ని విధాలా అభివృద్ధి చెందాలని రాష్ట్ర గిరిజన గౌరవ అధ్యక్షులు ఏకశ్రీ నరసింహరావు అన్నారు. శనివారం ప్రపంచ గిరిజన ఆదివాసీ దినోత్సవం సందర్భంగా స్థానిక లంక కాలువ దగ్గర గిరిజనుల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న Karlapalem Indian Red Cross Society chairman Inukollu Police Rao మాట్లాడుతూ గిరిజనులకు ప్రత్యేక పాఠశాలలు ఏర్పాటు చేసి వారి విద్యాభివృద్ధికి, ఆర్థిక అభివృద్ధికి ప్రభుత్వం పాటు స్వచ్ఛంద సంస్థలు కూడా కృషి చేయాలని ఆయన అన్నారు. ఈ సందర్భంగా గిరిజనుల యొక్క అభివృద్ధికి కృషి చేస్తున్న ఏకశ్రీ నరసింహారావు దంపతులను అందరూ ఘనంగా సన్మానించారు.
అందరికీ నమస్కారం. బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం ఈరోజు ప్రపంచ ఆదివాసుల దినోత్సవం. ప్రపంచవ్యాప్తంగా జరిగే ఆదివాసుల దినోత్సవం ఈరోజు బాపట్ల జిల్లాలో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు కలెక్టర్ గారి ఛాంబర్లో మరి అంగరంగ వైభవంగా భారీ ఎత్తుగా ఈరోజు గిరిజన వేడుక బాగా భారీగా జరిగింది. అలాగే గిరిజనులు అభివృద్ధి కొరకు ఈ రోజున బాపట్ల జిల్లా జై మురళీ గారు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ జిల్లాలో అన్ని కులాల్లో పేదవాళ్ళని గుర్తించడం, మరి సంక్షేమ పథకాలు అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలని, అందరికీ అందాలని ఈ రోజున బాపట్ల జిల్లా కలెక్టర్ గారు మరి అన్ని మండలాల్లో మరి పరిశోధన చేసి అందరికీ న్యాయం జరగాలనే ఉద్దేశంతో మరి అన్ని విషయాల మీద ముందుకు వస్తున్నారు. ఆ విషయంలోనే మరి గిరిజనులైన ఎస్సీ యానాదులు కూడా మమ్మల్ని కూడా గుర్తించి ప్రతి మండలానికి మా యానాది సోదరులందరూ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అన్ని విధాల అభివృద్ధి చెందాలి. వారి యొక్క విద్యాభివృద్ధికి, వారి యొక్క ఆర్థిక అభివృద్ధికి ప్రభుత్వంతో పాటుగా స్వచ్ఛంద సంస్థలు కూడా ముందుకొచ్చి కృషి చేయాలి. పీపుల్ ద్వారా ప్రభుత్వం కొంతవరకు వారికి చేయూతనిస్తుంది. అలాగే ప్రత్యేకంగా ఈ స్వచ్ఛంద సంస్థలు అందరూ కలిసి వారిని సమాజంలో ఒక ఆరోగ్యవంతమైన సమాజము లేక సమాజానికి అందరూ కృషి చేయాలని ఈరోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తున్నాం. Okay, thank you.
ఈరోజు మరి గిరిజన అభివృద్ధికి కృషి చేసిన ఏకసిరి నరసింహరావు దంపతుల్ని మనం ఘనంగా సన్మానించడమైంది. ఇందులో భాగంగా మరి అందరూ కూడా నరసింహరావు గారిని స్ఫూర్తి తీసుకొని గిరిజనుల యొక్క ఐక్యత వర్ధిల్లాలి, వారి యొక్క అన్ని విధాలుగా అందరూ కలిసి ఐక్యంగా పోరాటం చేస్తూ అన్ని విధాలు అభివృద్ధి చెందాలని మరొకసారి అందరూ తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.
మాచర్ల నియోజకవర్గం రెంటచింతల అంబేద్కర్ కాలనీలో వెంచి ఉన్నటువంటి శ్రీ అభయ ఆంజనేయ స్వామి బుడియా బాపు స్వామివార్ల దేవాలయంలో ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ధ్వజస్తంభ ప్రతిష్ఠ మహోత్సవాన్ని ఎంతో వైభవంగా ఏర్పాటు చేయగా ఈ కార్యక్రమానికి నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ముఖ్య అతిథులుగా హాజరై స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
అందరూ కూడా వినాలండి. ఇప్పుడు ధనాదివాసము జరిగి ఉన్నది. ఇప్పుడు స్వామి
ఏయ్, మీరు రాకండి, వాడుతుంది అటు.
బాయ్ బాయ్ రానమ్మా ఇటు.
ఓం దాతానుస్తాధా విద్యతే సహస్రపీరుషం దేవం విశ్వాక్షం విశ్వజం భవ విశ్వం నారాయణం
అయనాయ విద్యతే విశ్వాక్షం విశ్వశంభవ విశ్వనారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వః పరమాన్ నిత్యం విశ్వనారాయణం భజం విష్ణవేవేదం ప్రజస్తద్విశ్వోపజీవతి విశ్వస్యాస్య విశ్వరసంశాశ్వమశ్చిత నారాయణ మహాజ్ఞేయం విశ్వాత్మానం బలాయనం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరబ్రహ్మ నారాయణ పరః నారాయణ పరో.
మీరు పోండి. తింటే పెడతారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.